అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతి సందర్భంగా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. అది ఏంటంటే మంగళగిరి పట్టు జర్రీ లైన్స్ ఒకటండి శారీ. ఇది జర్రీ లైన్స్ చూడండి, శారీ చూపిస్తాను ముందు. ఇది శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి, కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజు చంద్రకాంత కలరు, పళ్ళు ఈ విధంగా జరీతోటి ఉంటుంది. శారీ అంతా కూడా 2 ఇంచెస్ ఒకసారి జరీ లైన్ ఉంటుందండి. ఈ విధంగా శారీ లాస్ట్ వరకు ఉంటాయండి జరీ లైన్స్. ఈ విధంగా మొత్తం శారీ అంతా ఇదే విధంగా ఉంటుంది. యాక్చువల్ గా ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 1900 అండి, 1900 ఈ శారీ. మనం అమ్మేది వచ్చేటప్పటికి 1500 అలా అమ్ముతాం జనరల్ గా, అంటే మనం వీవర్స్ కాబట్టి ఆ విధమైన డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట. తర్వాత ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ అండి, ప్లెయిన్ లో కాంట్రాస్ట్ అన్నమాట. ఇది కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈసారి, బ్యూటిఫుల్ కాంబినేషన్స్. ఇదేం కలర్ అమ్మాయి? క్రీమా వైటా? ఇది ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి చూడండి. ఇది మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ అండి. దీని కాస్ట్ 1300 అండి. యాక్చువల్ గా ఈ 1300 ప్లస్ జరీ లైన్స్ 1900, ఈ రెండు కలిపితే 3200 అవుతుందండి. అయితే మీకు సంక్రాంతి సందర్భంగా మేము ఇచ్చేటువంటి బంపర్ ఆఫర్ ఏంటంటే 1000 రూపాయలు లెస్ అండి. 3200 అయ్యేటువంటి రెండు చీరలను కూడా కేవలం 2200కే ఇస్తున్నాం. ఇది సంక్రాంతి సందర్భంగా మేము ఇస్తున్నటువంటి ఆఫరు. ఇది రెండు కూడా కాంట్రాస్ట్ లోనే ఉంటాయండి. జర్రీ లైన్స్ వచ్చేటప్పటికి 1900, కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేటప్పటికి 1300, రెండు కలిపితే 3200. ఈ రెండు కలిపి తీసుకునే పని అయితే మీకు కేవలం 2200కే ఇస్తున్నాం. 1000 రూపాయలు ఆఫ్ అన్నమాట. 1000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాము. దానిలో ఒక 20 కలర్స్, దీనిలో ఒక 20 కలర్స్, 25-30 అలా ఉన్నాయండి. అన్ని చూపిస్తాను నేను. కలర్స్ మాత్రమే చూపిస్తాను, ఏంటంటే వీడియో బాగా లెంగ్తీ అవుతుంది. ప్రతి చీర ఓపెన్ చేయనండి. మీకు ఏదన్నా మీకు కావాల్సిన రంగుని అడగండి మమ్మల్ని, స్క్రీన్ షాట్ తీసి. కావాలంటే మీకు ఓపెన్ పిక్ పెడతామండి. శారీ ఓపెన్ చేసి మేము ఆల్రెడీ ఫోటోలు తీసుకొని ఉన్నామన్నీ. చాలా చీరలు ఉన్నాయండి. ఈ చీరలన్నీ కూడా మీకు కావాలంటే ఓపెన్ పిక్ పెడతాం. ప్రతి కలర్ కూడా 2-3 చీరలు ఉంటాయి మా దగ్గర. మీకు నచ్చిన రంగుని తీసుకోండి అండి మీరు. అయితే మీరు ఆర్డర్ చేయాలంటే కూడా ప్రతి వాళ్ళు కూడా ఒక జర్రీ లైన్ శారీ, ఒక కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ స్క్రీన్ షాట్లు పంపించాల్సి ఉంటుంది. ఈ రెండింటి స్క్రీన్ షాట్లు పంపించి మీరు అడగండి అండి. తర్వాత కలర్ చాయిస్ మీదేనండి. అంటే ఈ చీరకు ఈ చీర ఫ్రీ అట్లా ఏం లేదు. అంటే కలర్ వర్క్ ఒక జరీ లైన్ శారీకి ఒక కాంట్రాస్ట్ ప్లెయిన్ ఫ్రీ. కలర్ మాత్రం చాయిస్ is yours అనమాట. మీకు నచ్చిన రంగుల్ని పంపిస్తాం. ఇదండి ఈరోజు వీడియో. కలర్స్ చూపిస్తాను చూడండి. లెమన్ ఎల్లో విత్ క్రీమ్ అనమాట. బ్యూటిఫుల్ శారీ అండి అది. వైట్ చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ విధంగా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్, దీని మీద జర్రీ లైన్స్ ఉంటాయండి. ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుందండి, కింద పైన కూడా. ప్లెయిన్ శారీస్ ఉంటుంది, జర్రీ శారీస్ కూడా ఉంటుంది అనమాట. ఈ విధంగా హాఫ్ ఇంచి కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది అనమాట. అది ఈ శారీకి చాలా అందాన్ని తెస్తుందండి. బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది వైలెట్ విత్ ప్యారెట్ గ్రీన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సింగిల్ కలర్ శారీ అండి. ఒక 2-3 ఉన్నాయి సింగిల్ కలర్ శారీస్ ఈ జర్రీ లైన్స్ లో. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది నల్ల పచ్చకి క్రీమ్ కలరు కల్నేత అండి. చూడండి శారీ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉంటుందండి. గ్రే కలరు, సారీ నల్ల పచ్చకి క్రీమ్ కలర్ కల్నేత శారీ బాగుందండి. కలర్ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మిలిటరీ గ్రీన్ మీద క్రీమ్ వేసామండి ఈ శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది కూడా కల్నేతే, మిలిటరీ గ్రీన్ మీద క్రీమ్ వేసాము. పళ్ళు ఈ విధంగా జర్రీ వస్తుంది. శారీ అంతా కూడా లైన్స్ ఉంటుంది ఈ విధంగా. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ అండి. Pink sari, plain sari, I mean single colour sari అండి. చూడండి జర్రీ లైన్స్. ఈ మూడే ఉన్నాయండి సింగిల్ కలర్ శారీస్. ఇప్పుడు ఇందాక చూపించిన రెండు, ఇది ఒకటి. ఈ మూడు మాత్రం సింగిల్ కలరు. మిగతా శారీస్ అన్ని కూడా కాంట్రాస్ట్ ఉంటాయి. అంటే పళ్ళు బ్లౌజు ఒక కలర్ ఉంటుంది, శారీ ఒక కలర్ ఉంటుంది. ఇది మాత్రం సింగిల్ కలర్ అండి, పింక్ కలర్. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ అండి పాట్నా. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. డార్క్ గ్రీన్ కి బిస్కెట్ కలరు, మంగళగిరి పట్టు జర్రీ లైన్స్ శారీస్ అండి. మంచి ఆఫర్ ఇస్తున్నాము. 1900 శారీ ఇది, ప్లస్ ప్లెయిన్ శారీ ఒకటి 1300ది. ఈ రెండు కలిపి 3200 అవుతుందండి మీకు. అయితే 1000 రూపాయలు ఆఫ్ ఇస్తున్నాము అండి. 1000 రూపీస్ లెస్ ఇస్తున్నాము. మంచి బంపర్ ఆఫర్ అండి సంక్రాంతి సందర్భంగా. ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకునండి అందరూ కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి బ్లాక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు బ్లాక్, శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుందండి. ఎక్సలెంట్ గా ఉందండి combination. Black with mango, Mangalagiri పట్టు జర్రీ లైన్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్నా అండి. చూడండి ఎంత బాగుందో. మ్యాంగో కలర్ పాట్నాకి మిలిటరీ గ్రీన్ శారీ అండి. చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్ గా ఉంది. Military green with మ్యాంగో అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఇలా రెండు రకాలు కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. అసలు మావి 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మేము మొగ్గాలు నేర్పిస్తాం, మా సొంత మొగ్గాల మీద నేయించిన చీరలు మాత్రమే అమ్ముతామండి. మీకు ఎటువంటి అనుమానం అక్కర్లేదు. Mango with military green sari అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. మస్టర్డ్ మీద బిస్కెట్ కల్నేత అండి. చూడండి ఎంత డిఫరెంట్ కలర్ వచ్చిందో, గోధుమ కలర్ టైప్ లో వచ్చిందండి. యాక్చువల్ గా ఇది కల్నేత, మస్టర్డ్ ఎల్లోకి బిస్కెట్ కలర్ కల్నేత అండి. బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి. చూడండి ఎంత బాగుందో, మస్టర్డ్ ఎల్లో శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా చూడండి, సీ గ్రీన్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా లైట్ కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ కనకాంబరం, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజు. కల్నేత షేడ్స్ కానీ కలర్స్ సెలెక్ట్ నేయించడం కానీ మాకు చాలా స్పెషల్ గా ఉంటాయండి. రెగ్యులర్ గా మీకు మార్కెట్ లో దొరికే కలర్స్ కాకుండా దొరకని కలర్స్ మా దగ్గర ఉంటాయండి, స్పెషల్ కాంబినేషన్స్. సో చూడండి, ఇది సీ గ్రీన్ విత్ లైట్ కనకాంబరం. జనరల్ గా ఇది ఎక్కడ దొరకదండి మీకు, ఇలాంటి కాంబినేషన్స్ నేయిస్తాం అనమాట మేము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో పార్ట్న అండి ఇది, ఎల్లో కలర్ పార్ట్న. శారీ వచ్చేటప్పటికి మిలిటరీ గ్రీన్ లైట్ అండి, లైట్ మిలిటరీ గ్రీన్. శారీ వచ్చేటప్పటికి చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది. Lemon yellow with light military green, Mangalagiri పట్టు జర్రీ లైన్ శారీ అండి. చాలా బాగుంటాయండి మా కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, గ్రీన్ కలర్ పార్ట్నర్ అండి ఇది. ప్యారెట్ గ్రీన్, కొంచెం డార్క్ గా ఉంది ప్యారెట్ గ్రీన్. శారీ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రే అండి. ప్యారెట్ గ్రీన్ పాట్నాకి పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్. శారీ వచ్చేటప్పటికి నల్ల పచ్చ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కనబడుతున్నాయో జర్రీ లైన్స్, ఎక్సలెంట్ గా ఉంటుందండి. మంగళగిరి పట్టు శారీ మీకు మంచి ఆఫర్ లో వస్తుందండి, మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. ఇది ఒక కాంబినేషన్ అండి. చూడండి, లైట్ బేబీ పింక్ అండి పాట్నా, అంటే పళ్ళు బ్లౌజు లైట్ బేబీ పింక్, శారీ కూడా లైట్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, మంచి ఫ్యాన్సీ కాంబినేషన్స్ అండి ఇవి, మిస్ చేసుకోవద్దండి. అలాగని మొత్తం ఫ్యాన్సీయే కాదండి, మనం డార్క్ కలర్స్ కూడా నేయిస్తున్నాము. మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకోండి. ఇది మాత్రం చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Light baby pink with light grey colour zari line sari అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మస్టర్డ్ పాట్నా అండి ఇది, మస్టర్డ్ ఎల్లో అంటాం దీన్ని. శారీ వచ్చేటప్పటికి టమోటా రెడ్ అండి. చూడండి ఎంత బాగుందో, tomato red with mustard yellow pattern అనమాట. పళ్ళు బ్లౌజు బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఇది మిస్ చేసుకోవద్దండి, ఎక్సలెంట్ కలర్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ అండి. మంగళగిరి పట్టు plain sari, contrast saris, sorry zari line saris అయిపోయినాయండి. దాదాపు 20 కలర్స్ దాకా చూపించాను. ఇవి వచ్చేటప్పటికి ప్లెయిన్ శారీస్ అండి. దీనిలో కూడా ఒక 25 కలర్స్ 30 కలర్స్ దాకా చూపిస్తానండి. మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకోండి. అదొక స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఇప్పుడు చూపించబోయే శారీస్ ఒక స్క్రీన్ షాట్ తీసుకోవాలి. మీరు 2 స్క్రీన్ షాట్లు పంపించాల్సి ఉంటుంది. ఇది చూడండి అండి sari, royal blue with pink అండి. Dark pink sari, contrast plain sari అనమాట. మంగళగిరి పట్టులో ఎక్సలెంట్ గా ఉంటాయండి. వీటి మీద మీరు ప్రింటింగ్ వేయించుకోవచ్చు, పెయింట్ వర్క్ చేయించుకోవచ్చు, తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవచ్చు. మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు అండి. లేదంటే ఇలాగే కట్టుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఈ శారీస్. మనం కేవలం 1300కే అమ్ముతున్నామండి. అయితే ఇప్పుడు కాంబో ఆఫర్ కింద ఇస్తున్నామండి. 2200కి 2 చీరలు ఇచ్చేస్తున్నాం అనమాట. ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి అండి. ఇది are blue with dark pink. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మస్టర్డ్ ఎల్లో విత్ డార్క్ వంగపువ్వు అండి. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా డార్క్ వంగపువ్వు అండి. చూడండి ఎంత బాగుందో శారీ, డార్క్ వంగపువ్వు శారీ అండి. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ చంద్రకాంత పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ డార్క్ చంద్రకాంత. శారీ వచ్చేటప్పటికి డార్క్ పెసర అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ పెసర, డార్క్ చంద్రకాంత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. చాక్లెట్ విత్ బిస్కెట్ అండి. చూడండి, సారీ, చాక్లెట్ కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది ఆరెంజ్ మీద కల్నేత అండి. ఆరెంజ్ మీద క్రీమ్ కల్నేత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ ఇది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి అండి కావాల్సిన వారు. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ రత్నాలు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి, మస్టర్డ్, డార్క్ మస్టర్డ్ అండి. ఇది డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ కి క్రీమ్ కలర్ శారీ అండి. ఈ క్రీమ్ మీద మేము వైట్ నేస్తామండి, అందువల్ల చాలా బాగుంటుంది అనమాట sari. Mustard with cream colour excellent గా ఉంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది చూడండి సూపర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో విత్ పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లెమన్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి, ఫ్యాన్సీ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ కాంబినేషన్. Are blue పాట్నాకి, royal blue పాట్నాకి చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళకి డార్క్ కలర్స్ నేయిస్తున్నాం అనమాట. ఆర్ బ్లూ కి డార్క్ చంద్రకాంత బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పాట్నాకి మ్యాంగో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో మ్యాంగో కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ అండి. మంచి కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసర అండి, లైట్ పెసర పాట్నా. శారీ వచ్చేటప్పటికి టమోటా రెడ్ అండి. చూడండి, రెడ్ లో టమోటా రెడ్ అనమాట. ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. పెసర విత్ టమోటా రెడ్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లోకి లైట్ కనకాంబరం అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్. లైట్ కనకాంబరం శారీకి ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఎక్సలెంట్ కాంబినేషన్, మంచి ఫ్యాన్సీ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. ఇది ఆరెంజ్ మీద పెసర కల్నేత అండి. ఆరెంజ్ కి పెసర కల్నేత, డబుల్ షేడ్ చాలా బాగా కనిపిస్తుందండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ పళ్ళు బ్లౌజ్, శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ అండి. చూడండి, నిండు ఆరెంజ్, నిండు వైలెట్ కలర్ అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఇది డార్క్ చంద్రకాంత్ అండి. పళ్ళు బ్లౌజ్ డార్క్ చంద్రకాంత, శారీ వచ్చేటప్పటికి డార్క్ వైలెట్ కలర్ అండి. చూడండి, అంటే అన్ని లైట్ కలర్లు కాదు, డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేయించామండి డార్క్ కలర్స్. డార్క్ కాంబినేషన్ ఇది, చంద్రకాంత విత్ వైలెట్. ఇది రెడ్ కలర్ పార్ట్ అండి. శారీ వచ్చేటప్పటికి వైట్ అండి. చూడండి ఎంత బాగుందో, red and white beautiful combination. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పార్ట్నా అండి ఇది. చూడండి, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి. ఇది ఎల్లో మీద కనకాంబరం, ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక ఫ్యాన్సీ కాంబినేషన్ అండి. చూడండి, లెమన్ ఎల్లోకి లైట్ రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ కాంబినేషన్. ఈ లెమన్ ఎల్లో కాంబినేషన్ లో చాలా నేయించామండి కలర్ కాంబినేషన్స్. అందులో ఇది ఒకటి అండి, లైట్ రత్నావళి విత్ లెమన్ ఎల్లో పాట్నా పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నాకి గ్రే కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. డార్క్ గ్రే విత్ రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. మావన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీసే వస్తాయండి మొత్తం. ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి గోల్డెన్ ఎల్లో అండి. ఇది అంటే ఆరెంజ్ విత్ మ్యాంగో కలిపితే ఈ కలర్ షేడ్ వస్తుందండి. గోల్డెన్ ఎల్లో కల్నేత శారీ ఇది. ఇది పింక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి. సీ గ్రీన్ శారీకి పింక్, డార్క్ పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. నేను చెప్తున్నాను కదండి, ప్రతి శారీకి కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుందండి. హాఫ్ ఇంచి కింద పైన కూడా ప్రతి శారీకి ఉంటుందండి. జరీ లైన్ శారీలో ఉంటుంది, ప్లెయిన్ శారీలో కూడా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అంటే రెడ్ కలర్ పాట్నాకి బ్లాక్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Red with black, black colour sari చాలా మంది అడుగుతున్నారు రెడ్ కాంబినేషన్ తోటి, అందు నుంచి నేయించామన్నమాట. రెడ్ అండ్ బ్లాక్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి, mango colour sari, violet colour పళ్ళు బ్లౌజ్ వచ్చింది. మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీస్ అంటున్నారు ఇవి. కాంట్రాస్ట్ అంటే పళ్ళు బ్లౌజ్ ఒక కలర్ ఉంటుంది, రిమైనింగ్ శారీ అంతా కూడా ఒక కలర్ ఉంటుందండి. ఈ శారీ మీకు విడిగా కావాలంటే 1300 అవుతుందండి. మేము 2200కే మీకు రెండు శారీస్ ఇస్తున్నాము. మంచి కాంబో ఆఫర్ అండి ఇది. 3200కి 1000 రూపాయలు లెస్ చేసి ఇస్తున్నాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి, డార్క్ చాక్లెట్, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కాంబినేషన్ అండి. డార్క్ చంద్రకాంత విత్ డార్క్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో. డార్క్ చంద్రకాంతకి డార్క్ రత్నావళి, డార్క్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నాకి డార్క్ పింక్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ పింక్ అండి. ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పాట్నా వచ్చేటప్పటికి పింక్ అండి, డార్క్ పింక్. శారీ వచ్చేటప్పటికి లైట్ చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డార్క్ పింక్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ చంద్రకాంత శారీ. ఈ కాంబినేషన్ మీకు ఎక్కడ కూడా దొరకదండి. 100కి 100% మా దగ్గరే దొరుకుతుంది. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి పాట్నా అండి. శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. స్మితా కలర్ శారీకి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్. ప్యారెట్ గ్రీన్ అండి. డార్క్ ప్యారెట్ గ్రీన్ కి మ్యాంగో కలర్ శారీ అండి. మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లోకి పింక్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లెమన్ ఎల్లో దాదాపు 4-5 షేడ్లు చూపించానండి. లెమన్ ఎల్లో పాట్నా మీద light colours, light రత్నావళి, లైట్ పింక్, లైట్ కనకాంబరము, తర్వాత క్రీమ్ కలరు, మంచి మంచి కాంబినేషన్స్ నేయించామండి. ఇది చూడండి ఎంత బాగుందో. లైట్ పింక్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో వస్తుంది. చాలా బాగుంటాయండి. ఫ్యాన్సీ కలర్ ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవి ఇప్పుడే మగ్గం నుంచి వచ్చినాయండి. రెండు కలర్స్ చూపిస్తున్నాను చూడండి. వైలెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్, శారీ వచ్చేటప్పటికి క్రీమ్ అండి. ఇప్పుడే వచ్చినాయండి మగ్గం దగ్గర నుంచి. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి చూడండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. వైలెట్ కి క్రీమ్. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కనకాంబరం శారీ అండి. చూడండి ఎంత బాగుందో. కనకాంబరం అండి ఇది. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కనకాంబరం కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ గా ఉంది.
బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మా వీవరు వీవింగ్ కూడా చాలా బాగా నేస్తాడు అనమాట. మంచి కాంబినేషన్, మంచి శారీస్, మంచి మెటీరియల్ యూజ్ చేసామండి. సో తప్పకుండా ఎవరికి కావాల్సిన కలర్ వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి అడగండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు జరీ లైన్ శారీస్ మరియు మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీస్ రెండు రకాలు చూపించామండి. మంగళగిరి పట్టు జరీ లైన్ శారీ వచ్చేటప్పటికి 1900, కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ వచ్చేటప్పటికి 1300 అండి. ఈ రెండు కలిపితే మీకు 3200 పడుతుంది. అయితే మేము ఇచ్చేటువంటి సంక్రాంతి కాంబో ఆఫర్ ఏంటంటే మీకు కేవలం 2200కే ఈ రెండు శారీస్ ఇస్తున్నామండి. 3200 విలువ కలిగినటువంటి రెండు శారీలు కలిపి కేవలం 2200కే ఇస్తున్నాము. 1000 రూపాయలు ఆఫ్ అండి, లెస్ చేస్తున్నాము. కేవలం సంక్రాంతి వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది మీకు. ఎందుకంటే సంక్రాంతి తర్వాత ఈ ఆఫర్ కొనసాగదండి. ఈ వారం రోజులు మాత్రమే ఉంటుంది. చాలా శారీస్ ఉన్నాయండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ దగ్గర దగ్గరగా ఒక దానిలో 20, ఒక దానిలో 30 చూపించానండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, మీకు నచ్చిన ఇవి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ సెండ్ చేయండి. మేము అవైలబిలిటీ చెప్తాము, తర్వాత పేమెంట్ చేయండి, పంపిస్తాము. అదే రోజు బుక్ చేసేస్తామండి. సంక్రాంతి సందర్భంగా మేము ఇస్తున్నటువంటి బంపర్ ధమాకా ఆఫర్ అండి ఇది. అయితే వీడియో చూడగానే ప్లీజ్ దయచేసి మీ అందరూ లైక్ చేయండి అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. ఎందుకంటే ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తే అంత ఎక్కువ మందికి వీడియో వెళ్తుంది అనమాట చూసేదానికి. యూట్యూబ్ వాళ్ళు ఆ విధంగా చేశారండి వాళ్ళ ఇది. సో ఎక్కువ మంది లైక్ చేస్తే ఎక్కువ మంది చూస్తారనమాట వీడియోని. తర్వాత మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.